గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు తెనాలిని ముంచెత్తుతున్నాయి. నాలుగైదు రోజుల నుండి ఆగకుండా కురుస్తున్న వర్షం కారణంగా పలు చోట్ల వీధుల్లో వర్షపు నీరు నిలిచిపోవటంతో పాటు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం జనజీవనానికి ఆటంకంగా మారుతోంది.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఈ ప్రభావంతో tenali డివిజన్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షం జనజీవనానికి ఆటంకంగా మారింది. ఋతుపవనాల సీజన్లో ఈ ఏడాది ఇదే తొలి వాయుగుండంగా చెప్పుకోవచ్చు. మధ్య ఉత్తర బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర అల్పపీడనం శుక్రవారం ఉదయానికి బలపడి వాయుగుండంగా మారింది. అది వాయువ్యంగా పయనించి ఉత్తర కోస్తా ఒడిశాకు ఆనుకుని వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. ఇది శనివారం తెల్లవారుజామున పూరికి దక్షిణాన చిలికా సరస్సు వద్ద తీరం దాటి పశ్చిమ వాయువ్యంగా ఒడిశా, ఛత్తీస్గఢ్ వైపు వెళుతూ బలహీనపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో గురువారం రాత్రి నుంచి శుక్రవారం సాయంత్రం వరకు tenali డివిజన్లో కొన్ని చోట్ల విస్తారంగా వర్షాలు, అక్కడక్కడ భారీ నుంచి అతి భారీగా, కొద్ది ప్రాంతాల్లో కుంభవృష్టిగా వర్షాలు కురిశాయి. వాయుగుండం ప్రభావంతో మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం రేవుల్లో ఒకటో నెంబర్ భద్రతా సూచిక ఎగరవేశారు. ఇదిలా ఉంటే వాయుగుండం ప్రభావంతో tenali డివిజన్ వ్యాప్తంగా ముసురు పట్టి ఆగకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత మంగళవారం నుండి ప్రారంభమైన వర్షం ఆగకుండా కురుస్తూనే ఉంది. అడపాదడపా కొద్దిసేపు ఆగినప్పటికీ నానుడు జల్లులు పడుతూనే ఉన్నాయి. రాత్రి వేళల్లో మాత్రం ఏకధాటిగా కుండపోత వర్షం కురుస్తూనే ఉంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం జనజీవనానికి ఆటంకంగా మారింది. చిరు వ్యాపారులు రోడ్లపై వ్యాపారాలు చేసుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. మరోవైపు భారీ వర్షం కారణంగా పట్టణంలోని పలు వీధుల్లో వర్షపు నీరు నిలిచిపోతోంది. రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పట్టణంలోని పలు ప్రాంతాల్లో పర్యటించి కాలువలో సిల్ట్ తొలగింపు, పారిశుధ్య నిర్వహణపై అధికారులకు పదే పదే ఆదేశాలు జారీ చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ సమస్యకు పూర్తి స్థాయిలో పరిష్కారం కనిపించడం లేదు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా వీధులన్నీ దుర్గంధభరితంగా మారుతున్నాయి. వర్షంలో సైతం పారిశుధ్య సిబ్బంది విధులు నిర్వహిస్తున్నప్పటికీ వారి విధులకు సైతం వర్షం ఆటంకంగా మారుతోంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారటంతో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పారిశుధ్యంపై మరింత దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదిలా ఉంటే డెల్టాలో వరి సాగు పనులు ఊపందుకుంటున్న తరుణంలో బంగాళాఖాతంలో వాయుగుండం పడటంతో రైతులు కలత చెందుతున్నారు. డివిజన్ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో పల్లపు ప్రాంత పొలాలు నీట మునిగి రైతులు ఆందోళన చెందుతున్నారు. గత యాభై రోజులుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పంటల సాగుకు అనుకూలమైన వాతావరణం ఏర్పడింది. అయితే అల్పపీడన ప్రభావంతో మూడు రోజులుగా డివిజన్లో భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో వరి నారుమళ్లు ముంపు బారిన పడుతున్నాయని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. భారీ వర్షాలు, వరదల కారణంగా నీట మునిగిన వరి పొలాల్లో రైతులు తగిన యాజమాన్య పద్ధతుల్ని పాటించాలని, నారుమళ్లలో ఎక్కువగా ఉన్న నీటిని వీలైనంత త్వరగా బయటికి పంపాలని సూచిస్తున్నారు.